Welcome back to our channel. నేను మీ కావ్య. ఇవాళ మనతో గైనకాలజీ డాక్టర్ వసుంధర మేడం ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మేడం, నమస్తే.
నమస్తే కావ్య.
సో లాస్ట్ టైం కూడా మనం మ్, చాలా ఎడ్యుకేటెడ్ వీడియోస్ చేసాం. ఇవాళ కూడా చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, కానీ ఓపెన్గా డిస్కస్ చేయలేని పరిస్థితి. కొంతమందికి ఇన్నోసెంట్గా పిల్స్ అట్లా వేసేసుకుంటారు. సో వాటి గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం.
ఏది, PeriodPostponePills?
Yes.
See, PeriodPostponePills అంటే హార్మోనల్ పిల్స్. అవి చాలా వరకు ఓవర్ the counter medication అయిపోయి మన ఇండియాలో అది పెద్ద ప్రాబ్లం అయింది. సో వాళ్ళకి ఎప్పుడు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి, వాటిపైన కూడా పెద్దగా అవగాహన ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదో ఫంక్షన్ ఉందనో, పెళ్ళి ఉందనో, ఏదో గుడికి వెళ్తామనో, సో ఆ రకంగా పోస్ట్ పోన్ చేయటానికి పీరియడ్స్కి వేసేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే అది రొటీన్ అయిపోతుంది. వాళ్ళ షెడ్యూల్ని మార్చుకునే దానికి ప్రయత్నం చేయరు. మెనీ టైమ్స్ పీరియడ్స్ పోస్ట్ పోన్మెంట్కి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైనా ఏదైనా ఒక అకేషన్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మీ స్టేటస్ అసెస్ చేసిన తర్వాత డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు, మీరు ఆ ఆ ట్యాబ్లెట్ వేసుకోవడానికి ఫిట్ ఉన్నారా కాదా అని. అప్పుడు చూసి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ పెట్టుకుంటారు వాళ్ళు. సో అదే ప్రిస్క్రిప్షన్ వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వేసేసుకుంటారు. సో మెనీ టైమ్స్ మన బాడీ ఈ రోజు బిహేవ్ చేసినట్టుగా రేపు బిహేవ్ చేయకపోవచ్చు. సో మనం ఈ రోజుకి ఏ రిస్క్ ఫ్యాక్టర్ ఉందో రేపటికి ఇంకేం రిస్క్ ఫ్యాక్టర్ వస్తుందో కూడా తెలియదు. సో అట్లాంటప్పుడు ఏంటంటే, మీరు ఎవ్రీ టైం వేసుకున్నప్పుడు better you consult a gynecologist. అసలు దానికన్నా ముందర వీలైనంత వరకు అవాయిడ్ చేయడమే ఫస్ట్ బెటర్. అది లేదు, తప్పటం లేదు, వేరే ఆప్షన్ లేదు అని అన్నప్పుడు, అప్పుడు కూడా మీకు తెలిసిన మెడిసిన్ అయినా కానీ, మీకు తెలిసిన డాక్టర్ అయినా కానీ, బెటర్ ఒక్కసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి, వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి, ఆ డ్రగ్ మీరు తీసుకోవచ్చా లేదా, ఎంతవరకు తీసుకోవచ్చు, ఎంతవరకు సేఫ్, ఎంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నది అసెస్ చేసుకొని వాడటం బెటర్.
మేడం, ఇక్కడ నాకు ఒక డౌట్. అంటే ఆ ఒక్క వన్ డే జరిగే పూజను, ఆ ఒక్క వన్ డే వెళ్ళే ట్రిప్పు, ఆ ఒక్క రోజు జరిగే పెళ్ళి ఇంపార్టెంటా, లేదంటే ఈ హార్మోనల్ బ్యాలెన్స్ కోసం వాడే ఈ పిల్స్, అంటే postpone of periods more important?
Basically ఎప్పుడైనా కానీ తప్పులు ఎప్పుడు జరుగుతాయంటే, మనకి లాంగ్ టర్మ్ కాన్సిక్వెన్సెస్ ఆలోచించకుండా షార్ట్ టర్మ్ కాన్సిక్వెన్సెస్, అంటే షార్ట్ టర్మ్ అవుట్కమ్ హర్డిల్ని దాటే ప్రయత్నమే మన హ్యూమన్ లైఫ్లో ఎక్కువ ఉంటుంది. చాలామందికి మేబీ నేను గైనకాలజిస్ట్ తప్పు పట్టను, అండ్ ఇర్రేషనల్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటున్నా, లేకపోతే మేబీ పేషెంట్ ప్రెషర్తో మెడికేషన్ ఇస్తూ ఉన్నా, వాళ్ళకి ఆ ఆ మెడికేషన్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకి తెలీదు, పేషెంట్కి తెలీదు, ఇచ్చిన డాక్టర్కి తెలీదు. రీజన్ ఏంటంటే, ఇది ఈ మెడిసిన్ వల్ల, ఈ హార్మోనల్ థెరపీ ఏదైతే, హార్మోనల్ పిల్స్ ఏవైతే ఉన్నాయో, వాటికి first major side effect, dangerous side effect ఏంటంటే వీనస్ థ్రాంబో ఎంబాలిజం, అంటే గడ్డలు కట్టడం. గడ్డలు ఎక్కడ కడతాయి? మన బాడీలో వెయిన్స్ ఉంటాయి కదా, వెయిన్స్లో గ రక్తం గడ్డకట్టే కెపాసిటీని పెంచుతూ ఉంటాయి ఇవి. ఇవి పెంచి ఏం చేస్తాయి? గడ్డలు మన బాడీకో, బాడీలో ఉన్న హార్ట్కో, బ్రెయిన్కో, ఇంకా అదర్ వైటల్ ఆర్గాన్స్కి వెళ్ళి గడ్డలు ట్రావెల్ అయిపోతాయి. అక్కడ స్ట్రోక్స్, పెరాలసిస్ ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో అప్పుడు ఏమవుతుంది? ఒక డాక్టర్ మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత పేషెంట్ ఆమె ఇష్టానికి వేసుకుంటారు. ఇష్టానికి వేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత, అందరికీ వాడిన అందరికీ ఇలా వస్తుందని నేను చెప్పటం లేదు. ఎవరికైతే ప్రోన్ ఎక్కువ ఉంటారో, వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్ అసెస్ చేయకుండా, వాళ్ళు ఆ డ్రగ్ తీసుకోవటానికి కరెక్ట్ పర్సనా కాదా అని అసెస్ చేయకుండా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయ్యి క్లాట్స్ వస్తాయి బ్లడ్లో, stroke, heart stroke, brain stroke వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు? న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళరు. సో అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే గైనకాలజిస్ట్కి డెఫినెట్గా తెలుసు ఉమ్, ఈ- ఈ- ఈ ఈ డ్రగ్స్ వల్ల ఈ థ్రాంబో ఎంబాలిజం ఫినామినన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ మనం ఇచ్చిన డ్రగ్స్ వలన ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారన్న ఫీడ్బ్యాక్ వాళ్ళకి వెళ్ళదు.
ఎస్.
అర్థమైందా? సో ఇక్కడి నుంచి ఫీడ్బ్యాక్ ఎక్కడికి వెళ్తుంది? న్యూరాలజిస్ట్ దగ్గరకు, కార్డియాలజిస్ట్ దగ్గరకు, వాస్కులర్ సర్జన్ అక్కడికి వెళ్తుంది.
న్యూరో.
సో ఇవన్నీ మేము ఎక్కడ చూస్తాము? మాది టెరిషరీ కేర్ హాస్పిటల్. మాది హ- ఏ- ఏది ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి దీంట్లో. సో ఆబ్వియస్గా పేషెంట్స్ ఇట్లాంటి higher center, I C U support, ventilator support, న్యూరాలజిస్టులు, physiotherapy అందరూ ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆబ్వియస్గా అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళు మాకు రిఫరల్ పెడతారు గైనకాలజిస్ట్గా. మేము ఇన్ హౌస్ గైనకాలజిస్ట్ కాబట్టి మాకు. సో నాకు కూడా ఈ ఇంత డ్రాస్టిక్గా బయటకి ఇంత అవుట్కమ్ వస్తుంది, ఇంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు అనే విషయం నేను కూడా ఇలాంటి టెర్షరీ కేర్ హాస్పిటల్లో వర్క్ చేయకముందు నాకు కూడా తెలియదు పెద్దగా. నేను చదువుకున్నా, దీనివల్ల థ్రాంబోఎంబాలిక్ ఫినామినన్ వస్తుంది, ఊరికూరికే వాడకూడదు అని నాకు కూడా థియరిటికల్ ప్రాక్టికల్గా కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రాక్టికల్ గా కనిపిస్తుంది పేషెంట్.
కొంతమంది ఓన్లీ ఒక త్రీ ఫోర్ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కూడా ఈ- ఎంత ఫ్యాటల్గా ల్యాండ్ అవుతారంటే హ్యాండ్ పెరాలసిస్, మొత్తం డీవియేషన్, మౌత్ డీవియేషన్.
My God.
చాలా వరకు కొంతమంది రికవర్ అవుతారు సరైన టైంలో తీసుకొచ్చి దానికి ట్రీట్మెంట్ పెడితే. కొంతమందికి పాపం రికవరీ కష్టం ఉంటుంది. వెనక్కి తిరిగి ఆలోచిస్తే, అరే, ఒక్క సింగిల్ ట్యాబ్లెట్ ఇంత డే డ్యామేజ్ కాజ్ చేసిందా అని చెప్తే వాళ్ళు అప్పుడు రిగ్రెట్ అవుతారు. ఈ ఈ కన్సిక్వెన్సెస్ అన్ని మేము చూస్తాము, ఎందుకంటే మేము ఇన్ హౌస్లో ఉండి ఈ రిఫరల్ సిస్టమ్ని మాకు ఉంటుంది కాబట్టి. సో బయట ప్రిస్క్రైబ్ చేస్తున్న గైనకాలజిస్ట్కి తెలి ఫీడ్బ్యాక్ వెళ్తే మేమే, అందుకే మేము ఏ పేషెంట్ అయినా ఇప్పుడు మా దగ్గరికి వేరే ఏ కండిషన్స్లోనే, హార్మోనల్ థెరపీ అనేది ఏంటంటే ఒక పేషెంట్కి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, అదర్ అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ట్రీట్మెంట్ కింద యూస్ చేస్తాం. కానీ పెట్టేటప్పుడు ఆ పేషెంట్ని అసెస్ చేయాలి. ఈ పేషెంట్కి ఈ డ్రగ్ పెట్టేదానికి ఈమె సూటబుల్లా కాదా అసెస్ చేసి, దాని రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా వచ్చినాయి అంటే ఇమ్మీడియట్గా రిపోర్ట్ కావాలి అని చెప్పి ఆలోచించి పెట్టి అప్పుడు మాత్రమే పంపించాలి. నేను ఇదివరకు వర్క్ చేసే దగ్గర ఎట్లా ఉండేదో నా టెండెన్సీ పక్కన పెడితే, ఇప్పుడైతే ఒక ఒక హార్మోనల్ థెరపీ మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేయాలంటే నేను వంద సార్లు ఆలోచిస్తాను, ఎందుకంటే నాకు ఎఫెక్ట్స్ తెలుసు.
హ్మ్. అవును.
సో కొంతమంది మా రిలేటివ్స్ కానివ్వండి, మా ఫ్రెండ్స్ కానివ్వండి, బాగా తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి ఊరికి ఉతికే ట్యాబ్లెట్ అడిగేస్తారు. ఎందుకంటే నేను బాగా వాళ్ళకి క్లోజ్.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి మెయిన్ వాళ్ళని కన్సోల్ చేయడం చాలా కష్టం, వాళ్ళని కన్విన్స్ చేయడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
వద్దు అసలు ట్యాబ్లెట్ వాడొద్దు వాడొద్దు అని చెప్పిన, మన అమ్మాయే చెప్పదు, మన మన మనకు తెలిసిన అమ్మాయి మన డాక్టరే చెప్పట్లేదు అని తిట్టుకుంటారు తప్ప.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ జనాల వే ఆఫ్ థింకింగ్ మారాలంటారా?
<laughs>
లేదంటే డాక్టర్లు మారుతున్నారా?
నో నో
అంటే ఇప్పుడు ఒక్కసారి ఒక డాక్టర్ దగ్గ మీరు చెప్పారు, వాళ్ళకి నాలెడ్జ్ పెంచడానికో లేదంటే దానిపైన అవగాహన చేయడానికి అసలు టాబ్లెట్లు అంటే ఒక్క మాట చెప్పాలంటే టాబ్లెట్ ఎట్లా వాడేస్తున్నారు అంటే జ్వరం వస్తే పారాసిటమాల్ ఎట్లనో అట్లే వాడేస్తున్నారు.
అట్లా
ఒక డాక్టర్ రిస్ట్రిక్ట్ చేస్తే ఇమీడియట్ నెక్స్ట్ డాక్టర్ దగ్గర ఆ.
ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడుగుతారు, ఇంకో లేకపోతే మెడికల్ షాప్ వాళ్ళని అడుగుతారు.
ఆ.
బేసిక్ ప్రాబ్లం ఇక్కడ over the counter medication, prescription లేకపోయినా దొరికేస్తుంది.
ఉమ్.
సో అక్కడ ప్రాబ్లం వస్తుంది. సో ఏంటంటే దీనికి ఎక్కడ ఎండ్ చేయాలి అని అంటే ఫస్ట్ పేషెంట్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పేషెంట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ డ్రగ్ కూడా అవసరం లేని ఇండికేషన్కి వేసుకోకూడదు, ఈవెన్ పారాసిటమాల్ అయినా కానీ. ఈ డ్రగ్ వల్ల ప్రతి డ్రగ్కి ఒక ఎఫెక్ట్ ఉంటుంది, ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎఫెక్ట్ మనకు అవసరమా ఎక్కువ, సైడ్ ఎఫెక్ట్ ఎక్కువ అవసరమా అంటే రిస్క్ బెనిఫిట్ రేషియో చూసుకోవాలి. అలా చూసుకొని మనకి అవసరం లేదు, మనం మన షెడ్యూల్ని పోస్ట్పోన్ చేయడమో, షెడ్యూల్ని మన పీరియడ్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడమో చేసి ఎంత పాసిబుల్ అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఒకవేళ కొన్ని కండిషన్స్లో తప్పక ట్రీట్మెంట్ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి బె రిస్క్స్ కన్నా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి డాక్టర్సే పెడతారు. అట్లాంటి సిట్యువేషన్స్లో అవాయిడ్ చేయలేము. But if given a chance, మనకు మనకు తెలిసిన వాళ్ళైనా కానీ, మనం దగ్గరుండి మానిటర్ చేస్తున్న వాళ్ళైనా కానీ, అన్నెసెసరీగా ఈ over the counter medication for postponement of ఎవరితో పెళ్ళైతే అసలు మనం ఎందుకు ట్యాబ్లెట్ వేసుకోవాలి, నాకు అర్థం కాదు.
ఉమ్.
నువ్వే తిరుపతి వెళ్తున్నావు, నువ్వే గుడికి వెళ్తున్నావు అంటే నీ షెడ్యూల్ నువ్వు కంట్రోల్ చేయగలగాలి. పక్కన వాళ్ళ కోసం నువ్వెందుకు ట్యాబ్లెట్ వేసుకుంటావు? Plan the schedule according to your cycle. అట్లా చేసుకుంటే బెటర్ కదా. సో అది అది అవసరం మనకి. దేవుడు కూడా నువ్వు తప్పు చేసి నా దగ్గరకు వచ్చి హెల్ప్ అడగని ఎవరూ చెప్పరు. సో నీకు ఒక స్ట్రోక్ వచ్చిందంటే నేను దేవుడి దగ్గరికి ప్రేయర్ చేయటానికి వెళ్ళాను అందుకే వేసుకున్నానంటే ఈవెన్ గాడ్ కెనాట్ రెస్క్యూ. నువ్వు ఇష్టానికి నువ్వు మెడిసిన్ వేసుకుని నన్ను ఎందుకు హెల్ప్ అడుగుతున్నావు అని అడుగుతాడు తప్ప దేవుడు కూడా ఏం చేస్తాడు?
అయితే ఇక్కడ ఇంకొకటి, ఆ, సరే, ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళకంటే కూడా బిఫోర్ మ్యారేజ్ ఒక టీనేజర్స్లో కూడా అట్లా మింగేస్తున్నారు టాబ్లెట్లు, ఆ చాక్లెట్లు మింగినట్టు.
అవును.
సో వాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా ఇట్లా మెన్స్ట్రల్ సైకిల్ ఆపడానికి టాబ్లెట్స్ వాడుతూ వాడుతూ?
See, ఇది సైడ్ ఎఫెక్ట్స్ అన్నో పక్కన పెడితే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ వచ్చేస్తాయి.
ఓ
మన బాడీ ఎప్పుడు కూడా ఒక టైప్ ఆఫ్ రిథమ్కి అలవాటు అయి ఉంటుంది. ఒక బయోలాజికల్ రిథమ్ ఉంటుంది మన దగ్గర. అందుకనే కదా ఎవ్రీ థర్టీ డేస్కి ఒక పీరియడ్ వస్తూ ఉంటుంది, లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఓవులేషన్ అవుతూ ఉంటుంది, అండ్ లేకపోతే వన్ you know ఏమనాలి, ప్రెగ్నెన్సీ వచ్చి నైన్ మంత్స్కే డెలివరీ అవుతుంది. ఇదంతా ఏంటి, మన మనకి ఇన్హెరెంట్గా ఒక మన బాడీలోనే డెవలప్ అయి ఉన్న biological system, bio feedback system. నార్మల్గా అయ్యేదాన్ని మనం కెలుక్కుంటే అబ్నార్మల్గానే బిహేవ్ చేస్తుంది. ఐదర్ పీరియడ్స్ డిస్టర్బ్ అవుతాయి, చక్కగా వన్ మంత్కి ఒకసారి వచ్చే పీరియడ్ ఇర్రేషనల్గా రావడం మొదలు పెడుతుంది, లేదంటే హెవీ బ్లీడింగ్ అవుతుంది, లేకపోతే పెయిన్ అబ్డమిన్ వస్తుంది, లేదంటే కొంచెం మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి. ఇట్లా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఊరికే చక్కగా వెళ్ళిపోతున్న దాన్ని కెలుక్కొని కెలుక్కొని అన్నెసెసరీగా ట్రబుల్ కొని తెచ్చుకోవటం.
సో హెల్తీ పీరియడ్ టైమింగ్స్ ఏంటి?
హెల్దీ పీరియడ్ టైమింగ్స్ అనేది చాలా వరకు పీరియడ్స్ గురించి ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది.
Hmm.
ఎవ్రీ మంత్ నాకు ఆన్ డేట్ ఈ టైంకి పీరియడ్ రావాలి, లేదా plus or minus one or two days అటే రావాలి అనే కన్సెప్షన్ ఉంటుంది చాలామందికి.
Hmm. హ్మ్. అవును.
యాక్చువల్గా అది తప్పు.
అవునా?
అవును, ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ ఆఫ్ సైకిల్ ఉంటుంది. కొంతమందికి ట్వంటీ వన్ డే సైకిల్ ఉంటుంది, కొంతమందికి ట్వంటీ ఎయిట్ డే సైకిల్ ఉంటుంది మెనీ ఏ టైమ్స్, కొంతమందికి థర్టీ ప్లస్ are minus ఉంటుంది, కొంతమందికి థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. వాళ్ళ ప్యాటర్నే అంత, వాళ్ళ బయోలాజికల్ సిస్టమే అంత. వాళ్ళ పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు.
హ్మ్.
మీ మీ ప్యాటర్న్ వేరు, నా ప్యాటర్న్ వేరు. నాకు రెగ్యులర్ సైకిల్స్ రావచ్చు, రాకపోవచ్చు. అది ఎందుకు డిసైడ్ అవుతుంది? నా లైఫ్ స్టైల్ బట్టి డిసైడ్ అవుతుంది. నేను మంచిగా రోజు యాక్టివ్గా ఉండి, మంచి ఫుడ్ తీసుకొని, స్ట్రెస్ ఫ్రీగా ఉండి, నాకు జెనెటిక్గా ఇంకేం ఇష్యూ లేదంటే నాకు డెఫినెట్గా సైకిల్ ప్యాటర్న్ బాగానే ఉంటుంది. నాకు జెనెటిక్గా మా పేరెంట్ మా మదర్కి మంచిగా సైకిల్ ప్యాటర్న్ ఉండి నాకు అదే ప్యాటర్న్ వచ్చింది. సో నాకు ఆబ్వియస్గా సైకిల్స్ రెగ్యులర్గా వస్తున్నాయి. నేను నా ఇష్టానికి పోయి జంక్ ఫుడ్ తినడము, యాక్టివిటీ తగ్గించేయటము, you know ఇష్టానికి హార్మోనల్ సైకిల్స్ పెడితే ఆల్రెడీ గాడ్ ఇచ్చిన మంచి బయోలాజికల్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ని నాకు నేనే దెబ్బ చేసుకుంటున్నాను.
హ్మ్.
సో ఆబ్వియస్గా సైకిల్ ప్యాటర్న్ డిస్టర్బ్ అవుతుంది. సో ఒక్కొక్కరిది మన లైఫ్, మనకు ఉండే జెనెటిక్ స్ట్రక్చర్ పైన, మన యాక్టివిటీస్ పైన, మన లైఫ్ స్టైల్ పైన సైకిల్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. దాన్ని మనం హెల్దీగా ఎంత మెయింటైన్ చేయాలి, యాక్సెప్ట్ చేయటం చాలా అవసరం. మనది ఈ ప్యాటర్న్ ఆఫ్ సైకిల్ అనేది యాక్సెప్ట్ చేయాలి. లేదు నాకు ఈ టైంకి ఈ డాట్కి పీరియడ్ వచ్చేసేయాలి, లేదంటే నేను మెడిసిన్ వేసేసుకుంటా, ట్యాబ్లెట్ వేసేసుకుంటా, డాక్టర్స్ దగ్గర తిరిగేస్తా, బోల్డ్ డబ్బులు ఖర్చు పెడతా, అట్లా వద్దు.
హ్మ్. హ్మ్.
నీ నీ body is different, your body is behaving in a Its own pattern of cycle. You accept that. అన్నెసెసరీగా trouble కొని తెచ్చుకోకూడదు.
సో ఎప్పుడు మనం కాన్సన్ట్రేషన్గా డాక్టర్ని కలిసే పరిస్థితి అంటే, సపోజ్ ఒక twenty four days of cycle అనుకోండి, నెక్స్ట్ డే ఫార్టీ ఫైవ్ డేస్కి లేదంటే థర్టీ డేస్కి అట్లా వచ్చినప్పుడు కలవాల్సి ఉంటుందా?
Yes, even thirty days, forty five days cycle వచ్చి మీరేం మెడిసిన్ లేకుండానే స్పాంటేనియస్గా సైకిల్ వస్తుంది, ఇబ్బంది కావటం లేదు, పీరియడ్స్ సాఫీగానే వెళ్ళిపోతున్నాయి, త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత స్టాప్ అయిపోతున్నాయి, హెవీగా బ్లీడ్ కావట్లేదు అంటే you still can accept. మనకి బాడీలో హెడేక్ వస్తుంది, రీజన్ ఏముంటుంది? మెనీ టైమ్స్ హెడేక్ వస్తుంది. వీలైతే రెస్ట్ తీసుకుంటాం, లేదంటే సింపుల్ పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటాం. అప్పటికీ తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. This is a kind of same phenomena. మనకి పీరియడ్ రాలేదు, వెయిట్ చేస్తాం, ఒక ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేస్తాం, ట్వంటీ డేస్ వెయిట్ చేస్తాం. మన యాక్టివిటీస్ ఏమైనా తక్కువ ఉన్నాయేమో అని కొంచెం ఎక్సర్సైజ్, యాక్టివిటీ పెంచడానికి ట్రై చేస్తాం, కొంచెం హెల్తీ న్యూట్రిషియస్ ఫుడ్ తినడానికి ట్రై చేస్తాం. వర్కౌట్ అయిందా ఓకే, వర్క్ కాలేదా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. Once in two months, three months కూడా రావటం లేదంటే it is not a good sign. మన ట్యాబ్లెట్ వేసుకుంటేనే పీరియడ్ వస్తుంది, లేకపోతే రావటం లేదు, no matter how many months అంటే that is a bad sign. So అప్పుడు మనం అసలు ఎందుకు అంత ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ అవుతున్నాయి, మనకి ఇంటర్నల్గా ఏంటి ప్రాబ్లం, ఎక్స్టర్నల్గా మన బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఏంటి, మన లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఏంటి, మనల్ని మనం అసెస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా మన బాడీ సిస్టమ్ ఒక రిధంలో పనిచేస్తుంది.
So thank you ma'am. So చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి ఇందులో. ఆ, ఒక్కొక్కసారి చెప్తారు, చెప్పరు, ఇంకా మాక్సిమం గూగుల్లో సర్చ్ చేసేస్తుంటారు.
అవును,
సో గూగుల్లో సర్చ్ చేసి సెల్ఫ్గా మెడికేషన్ తీసుకోవడం అనేది
మీరు గూగుల్ సెర్చ్ అనేది ఎంత దారుణం అంటే, ఒక్కసారి what are the reasons for headache అని కొట్టి చూడండి, రీజన్ ఫర్ హెడ్ఏక్ అని కొట్టి చూడండి, అందులో స్ట్రోక్ కూడా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే మనకి ఇంకా ఇంపెండింగ్ స్ట్రోక్ ఉంది అంటే నువ్వు నెక్స్ట్ మినిట్ చచ్చిపోతావన్న రీజన్ కూడా ఉంటుంది దాంట్లో.
ఉమ్,
ఆ వర్డ్కి రిలేటెడ్ సిమిలర్ టాపిక్స్ అన్నీ ఇస్తుంది.
ఉమ్,
అందులో ఏ టాపిక్కి మనం రిలేట్ అయ్యి ఉన్నామో మనం ఎట్లా కనుక్కుంటాం? అది మీ సబ్జెక్ట్ కాదు, అంటే నాన్ మెడికల్ సబ్జెక్ట్ కాదు. అది చేయటానికి మేము almost sixteen years, seventeen years, eighteen years చదువుతాం.
ఉమ్,
మెడిసిన్ కెరీరే లెంగ్దీ కెరీర్, అందుకే చాలామంది విసిగిపోతారు.
అవును.
అంత సిక్స్టీన్ ఇయర్స్ చదివి బ్లడ్ పెట్టి రాత్రులు పగులు చదివి సిక్స్టీన్ ఇయర్స్ చదివి కూడా మాకు ఒక్కొక్కసారి కొన్ని అర్థం కాదు.
ఉమ్,
మేము సిక్స్టీన్ సెకండ్స్లో గూగుల్ చేసి నేర్చేసుకుంటాం, గూగుల్ చేసి అన్నీ తెలిసేసుకుంటాం అంటే it is foolishness. Unnecessarily you are putting yourself into trouble. ఇది చూస్తారు పైన హెడేక్కి రీజన్ ఏంటి అంటే సింపుల్ స్ట్రెస్ ఉండొచ్చు, simple you know brain infection ఉండొచ్చు, న్యూరలాజికల్ సీక్వెల్ అండ్ స్ట్రోక్ ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
బుర్రన్నోళ్ళు అయితే ఇది స్ట్రెస్ రిలేటెడో లేకపోతే ఏదో అప్పుడప్పుడు వస్తుందని అది యాక్సెప్ట్ చేస్తాడు. మెనీ ఏ టైమ్స్ అందరూ నాకు బ్రెయిన్ ఇన్ఫెక్షన్ ఉందో, నాకు స్ట్రోక్ వచ్చేస్తుందేమో, లేకపోతే నాకు బ్రెయిన్లో క్లాట్లు పెరిగిపోయినాయేమో అదే థింక్ చేస్తారు. సో అప్పుడు మన own you know apprehension, phobias ఇవి పెరిగి తలనొప్పి ఉన్న తలనొప్పి తగ్గిపోవాల్సింది కాస్త ఇంకొంచెం డబుల్ అవుతుంది.
ఇంకెక్కువ అవుతుంది.
So this this is the reason. Google చేయకూడదు అని చెప్పను, కానీ మనం మనం ఇంటర్ప్రెట్ చేయగలిగితేనే గూగుల్ చేయాలి. మనం ఏదైనా చే దీని నుంచి మనకు అర్థమవుతుంది అంటేనే గూగుల్ చేయాలి, కానీ దాని నుంచి మనం ఓన్ మన సబ్జెక్ట్ కానిది మనం అనాలిసిస్ చేద్దాం అనుకోవడం అయితే తప్పు.
సో ఇదనమాట. చాలా మందికి అసలు పీరియడ్స్ టాబ్లెట్స్ వాడాలా వద్దా, వాడితే అసలు ఫర్దర్ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇట్లాంటివన్నీ డౌట్స్కి మేడం ఇంటర్వ్యూ ఒక క్లారిఫికేషన్ ఉందని నేను అనుకుంటున్నా. Thank you so much ma'am.
Thank you.